ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ప్రొద్దుటూరు పురపాలక సంఘం పరిధిలోని బొల్లవరం నుండి అనిబిసెంట్ మున్సిపల్ హైస్కూల్ వరకు ప్రొద్దుటూరు ప్రజల చిరకాల కోరిక మంచినీరు ఇచ్చుట కొరకు తీసిన పైప్ లైన్ గుంతలు పైన వేస్తున్న తారు రోడ్డు పనులను శుక్రవారం శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పైపు లైన్ పాతబడి నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుండటంతో నూతన పైప్ లైన్ వేయాల్సిన అవసరం ఏర్పడింది అన్నారు. దీని కొరకు తీసిన గోతులను పూడ్చి రోడ్డు నిర్మాణం చేస్తున్నామని తెలిపారు. ఇది పూర్తి అయ్యేంత వరకు కాస్త ఇబ్బందికరంగా ఉందని అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మీదేవి నాగరాజు, వైఎస్ఆర్సీపీ నాయకులు రాయపరెడ్డి, వరికూటి ఓబులరెడ్డి, కామిశెట్టి బాబు తదితరులు పాల్గొన్నారు.